వందనాలండి. ఈరోజు పశ్చాత్తాపపడిన రెండవ దొంగ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. లూకా 23:39 నుంచి 43 వరకు. వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండో వాడు విని వానిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అనెను. పైన మనం చదువుకున్న వాక్య భాగం గురించి జేసీ రైల్ గారు ఇలా అన్నారు, ఇది బంగారు అక్షరాలతో అచ్చువేయదగినది అన్నాడు. ఒక భయంకరమైన విప్లవకారుడు తన చివరి గడియలో అడగగానే క్రీస్తు స్పందించి ఆ రోజే నిత్య జీవానికి తీసుకెళ్తానని స్వయంగా వాగ్దానం చేశాడు. విపరీత పరిస్థితుల్లో అతను మారుమనసు పొందుట అనేది చాలా గొప్ప అద్భుతం. ఈ చనిపోయే స్థితిలో ఉన్న దొంగ తగ్గింపులోనూ ప్రోత్సహించుటలోనూ మంచి మాదిరి అనొచ్చు. తగ్గింపులో మాదిరి అని ఎందుకన్నా అంటున్నానంటే, రక్షణ కావాలనుకున్న వారంతా అతనిలాగానే తగ్గించుకొని ప్రభు యొద్దకు రావాలి. ఆ విధంగా వస్తే తప్పక రక్షణ వస్తుందని ప్రోత్సాహకరము కదా. ఈ దొంగ కథ ద్వారా రక్షణ కేవలం దేవుని కృప వల్లనే అనే సంగతి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ ముఖ్యమైన సత్యం ఈ దొంగ ద్వారా రుజువైంది. తనని క్షమించమని అడిగేదానికి ఏ అర్హత లేదు. అతను కఠినమైన దొంగతనాలు, రాజకీయ హత్యలు చేశాడు. అదే అతని జీవిత విధానం. క్రీస్తు సన్నిధికి వచ్చాక కూడా దేవుడు స్పందించుటకు సరిపడా అంశాలేమీ అతని దగ్గర లేవు. అతనికి బాప్తిసం లేదు, బల్లారాధనలో పాల్గొనలేదు. క్రీస్తు కొరకు తన సామర్థ్యము, సంపద, సమయము ఇచ్చేందుకు అవకాశం కూడా రానేలేదు. అయినా క్రీస్తు గొప్ప కృప ద్వారా అతని ఇప్పుడు పరలోకంలో ఉన్నాడు. మనం కూడా ఆయన కృప ద్వారానే రక్షణ పొంది ఉన్నాం. పాప ఒప్పుకోలు, పశ్చాత్తాపం, విశ్వాసం ద్వారా రక్షణ పొందుకోవచ్చని అతని అనుభవం ద్వారా మనం తెలుసుకోవచ్చు. రోమా ప్రభుత్వం తన్ని శిక్షించుట న్యాయమే అని తెలుసుకున్నాడు. పాపం నుండి విశ్వాసంతో రక్షకుని వైపు తిరిగాడు. లేఖనాలలో ఇతని విశ్వాసం అన్నిటికంటే గొప్పది అని చెప్పచ్చు. క్రీస్తు శ్రమల ద్వారా పొందుతున్న అవమానాల వెనుక ఆయనకున్న మహిమను చూశాడు. గొప్ప రక్షకుడు తన కృపచేత రక్షిస్తాడు కానీ నీకు చాలా విశ్వాసం ఉంది అని కాదు. సిలువలో చావుకు సిద్ధంగా ఉన్న దొంగ యొక్క చాలా తక్కువ విశ్వాసం అతనికి నిత్య జీవము దొరికించింది.
క్రీస్తుని విశ్వసించే అవకాశం వచ్చినప్పుడు పోగొట్టుకోకుండా అందిపుచ్చుకోవాలనే పాఠము ఈ దొంగ సాక్ష్యం ద్వారా నేర్చుకోవచ్చు. తాను చనిపోతున్నానని కాబట్టి అది అత్యవసరంగా రక్షణ పొందాలని దొంగ గుర్తించాడు. ఈరోజే రక్షణ దినం, సరైన సమయం కాబట్టి దేవుని స్వరం విని విధేయత చూపుటలో చురుగ్గా ఉండాలని నిర్ణయించుకుందాం. దొంగకు క్షణాల్లో రక్షణ రావడం చాలా గొప్ప అద్భుతం. అది యేసు ప్రభు చేసిన చివరి అద్భుతం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఆ దొంగలాగా ఇప్పటికైనా రక్షణ పొందని వాళ్ళు రక్షణ పొందేటట్టుగా ప్రోత్సహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.